విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, కోయిల వసంతాన్నే కాదు తెలుగువారి నూతన సంవత్సరం ఉగాదిని కూడా ఆహ్వానిస్తూ పాడుతుంది. ప్రతి సంవత్సరం చైత్రమాసంలో శుక్లపక్షంలో పాడ్యమి తిథి నాడు ఉగాది పండుగని జరుపుకుంటాం. గడపలకి పసుపు రాసి కుంకుమతో అలంకరించి పచ్చటి మామిడి తోరణాల్ని కట్టి రంగురంగుల రంగవల్లులతో నూతన సంవత్సరపు ఉగాదికి స్వాగతం పలుకుతాం. ఉగాది రోజు దివ్యమైన రోజు కావటంతో ఏవైనా కొత్త పనులు ప్రారంభించాలనుకున్న వారంతా ఆ రోజే తమ పనులకి శ్రీకారం చుడతారు. అసలు ఈ పండుగ ఎలా వచ్చిందో రాబోయే కార్యక్రమం చూశాక తెలుసుకుందాం.
నమస్కారం. వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ నందననామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మనతో పాటు ఒక ప్రత్యేక అతిథి ఉన్నారండి. ఆమె మీ అందరికీ కూడా సుపరిచితురాలే, ప్రముఖ జ్యోతిష్యురాలు కల్పవల్లి గారు. మనందరి కోసం ఈ రోజు సంప్రదాయ వంటకాన్ని చేసి చూపించడానికి సిద్ధంగా ఉన్నారు. కల్పవల్లి గారు నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
ఈ రోజు మన సకులందరికీ ఒక సంప్రదాయ వంటకం అంటే ఉగాది ప్రత్యేకం అని చెప్పారు కదా, అదేంటండి?
దీనిది ఏంటంటే నవధాన్య పులిహార. అంటే ఏంటంటే నవధాన్యాలతోటి మనం ఈ పులిహార తయారు చేస్తాం. ఈ కొత్త సంవత్సరం మొదలవుతున్నప్పుడు ఏంటి అని అంటే ఈ నవనాయకులు ఎవరు, తర్వాత ఈ నవగ్రహాలు ఏంటి, ప్రతి వాళ్ళకి ఈ రాసులు పన్నెండు రాసుల్లో గ్రహబలం ఎలా ఉంటుంది, ఇవన్నీ తెలుసుకోవడానికి ముఖ్యమైనది ఈ నవధాన్యాలకు సంబంధించినటువంటి నవగ్రహాలు. సో నవగ్రహాలని మనం చూడం, కానీ నవగ్రహాలకు సంబంధించినటువంటి నవధాన్యాలు అయితే చూడగలుగుతాం. వాటిని మనం చక్కగా వాటితోటి వంటలు చేసుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యమైనగా ఇవాళ అన్ని కలగాపులగం కలిపినవి తింటాం. అంటే ఎట్లా అయితే ఉగాది పచ్చడి చేసుకుంటామో ఆ ఉగాది పచ్చడి అయితేనేమో దేవుడికి నైవేద్యం పెట్టి ఉగాది పచ్చడి మొదట తీసుకుంటాం. వంటలు చేసుకుని మనం నైవేద్యం పెట్టి భోజనం ఆరగించేటప్పుడు ముఖ్యంగా మనం చేయవలసింది ఈ యొక్క నవధాన్య పులిహార.
ఓకే, మరి నవధాన్య పులిహోరకి కావాల్సిన పదార్థాలు తెలియజేస్తారా?
నవధాన్యాలు, ఆవాలు, శనగపప్పు, ఇంగువ, ఎండుమిరపకాయలు, మినప్పప్పు, ఉప్పు, పల్లీలు, కరివేపాకు, చింతపండు గుజ్జు, నూనె, పచ్చిమిరపకాయలు, ధాన్యం.
నవధాన్య పులిహోరకి కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదా, మరి మొదలు పెట్టేద్దాం.
మన కుక్కర్ ముందరగా పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని
కుక్కర్ పెడదామా? ఓకే,
ఇప్పుడు ఈ కడిగి పెట్టుకున్నాం బియ్యము
ఆల్రెడీ ముందే కడిగి పెట్టుకున్నారండి.
మనం కడిగి పెట్టేసుకుని ఇప్పుడు దీనిలో పోసేసి దీనికి రెండు గ్లాసులు నీళ్లు పోస్తే సరి అంతే సరిపోతుంది.
ఓకే, దీనిలో వేసేద్దామా?
మూత పెట్టేసాయి.
కల్పవల్లి గారు, ఈ సంవత్సరం మన మహిళలకు ఎలా ఉందండి?
నందననామ సంవత్సరంలో ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. ఏంటి అని అంటే ఇది శుక్రవారంతో మొదలవుతుంది. అంటే ఈ ఉగాది పండుగ నవనాయకుల్లో ముఖ్యమైనటువంటి రాజు శుక్రుడితోటి వస్తున్నట్టు అనమాట. అంటే శుక్రుడు అంటే ఎవరి గురించి చెప్తాము అంటే స్త్రీలకు సంకేతం.
ఓకే,
సో ఈసారి ఏంటి అని అంటే ఒక ఒకటే పాపగ్రహం, మిగతా అన్నీ కూడా శుభగ్రహాలే ఉన్నాయి. అంటే ఆరు మనకి వచ్చేటువంటి నవనాయకుల్లో ఆరుగురు కూడా శుక్రుడే, అలాగే ఒక చంద్రుడు ఒక రవి ఉండడం వల్ల ఏంటి అని అంటే ఈసారి స్త్రీలకు చాలా ఆనందకరమైనటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. అంటే పురుషులకు ఏమిటి అనొచ్చు, పురుషులు కూడా స్త్రీల మీద ఆధారపడవలసినటువంటి సంవత్సరంగా ఇది మారిపోతుంది.
ఇలా ఎన్ని విజిల్స్ రావాలండి?
ఒక్క మూడు విజిల్స్ వచ్చి ఒక రెండు నిమిషాలు కనుక సిమ్లో పెట్టామనుకోండి అది సెట్ అవుతుంది.
మూడు విజిల్స్. కల్పవల్లి గారు, మరి విజిల్స్ అన్నీ అయిపోయినాయి, మనకి మూత వస్తుందేమో చూద్దామా?
చూడమ్మా,
కొంచెం వచ్చేస్తుంది,
పర్లేదు నాన్న తీయచ్చు. ఓ గుడ్, అలా ఉంచేసే నాన్న.
అంటే చల్లారాలి కదా కొంచెం సేపు.
ఓకే, ఇప్పుడు ఒకసారి ఒక పాన్ ఇచ్చావంటే పోపు వేసుకుంటాను.
నెక్స్ట్ ఏం చేయాలి? ఓకే,
ఎందుకు ఇలా వేసేస్తాను సార్, అంతా పడుతుందమ్మా.
వేసేస్తాను.
తాలింపులో మనకి శనగపప్పు
ఓకే, శనగపప్పు ఓకే వేస్తుంది.
వేసేస్తాను. దీనిలో ఇగో ఇవి మినపప్పు కంపల్సరీగా వేసుకోవాల్సినవన్నీ.
సాయి మినపప్పు,
దాని తర్వాత ఎండుమిరపకాయలు, పల్లీలు వేసానమ్మా. ఇవన్నీ ఇట్లా వేసుకున్న తర్వాత దీనిలో కొంచెం ఆవాలు, చాలమ్మా ఆవాలు, ఎండుమిరపకాయలు, దీంతోపాటు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి, తప్పనిసరిగా వేసుకోవాలి.
పచ్చిమిరపకాయలు కూడా,
కరేపాకు సిమ్లో పెట్టమ్మా.
ఓకే,
వీటితో పాటు ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే చింతపండు చక్కగా గుజ్జు తీసేస్తాం.
చింతపండు గుజ్జు
వీటితో పాటు రుచికి తగినంత ఉప్పు, పర్వాలేదు నాన్న చేత్తో వేసేస్తాను.
వేసేస్తాను.
ఇవి ఇలా వేసేసుకున్న తర్వాత కొంచెం సువాసన కావాలి అనుకుంటే తప్పనిసరిగా అందరు ఏమనుకుంటారంటే ఇంగువ సువాసనకే అనుకుంటారు, కానీ ఇది ఓన్లీ వాసనే కాదమ్మా, దీనివల్ల వాతహరణం, ఆరోగ్యానికి చాలా మంచిది ఇంగువ.
ఓకే,
ఈ ఇంగువ లేకపోతే అసలు పులిహార ఉండనే ఉండదు.
ఇది ఏంటి అని అంటే ఇప్పుడు నేను చెప్పాను చూడమ్మా, నవధాన్యాలు ఏవైతే ఉన్నాయో ఈ నవధాన్యాలన్నీ చక్కగా బాణలు పెట్టి వేయించుకోవాలి ఫస్ట్.
ఓకే
ఇగో ఇవే నవధాన్యాలు, ఈ బాణట్లోనే వేయించుకోవాలి. బాగా దోరగా వేయించుకున్న తర్వాత చక్కగా ఇలా సువాసన వచ్చేటువంటి పొడి తయారు.
ఓకే
మనం దీన్ని మిక్సీలో వేసి రెడీగా పెట్టుకోవచ్చు. ఎప్పుడైనా చేసుకోవచ్చు ఇది.
ఓకే నిల్వ ఉంచుకోవచ్చు.
ఇలా చేసి పెట్టుకున్నట్టు ఏమీ పర్వాలేదు, ఎన్ని రోజులైనా పాడవదు. ఇప్పుడు ఇది చింతపండుతో ఉడుకుతూ ఉంటుంది కదా, ఉడుకుతున్నప్పుడు మనం ఏం చేయాలి అని అంటే చక్కగా ఇలాగా సిమ్లో పెట్టుకున్నాం కదా, కొంచెం ఉడకనివ్వండి.
అవును,
ఉడికిన తర్వాత ఒక మూడు స్పూన్లు అయితే చాలు
మూడు స్పూన్స్ వేస్తాం. నవధాన్యాలతో చేసిన పొడిని దాంట్లో వేస్తున్నారు.
తప్పనిసరిగా. అన్నిటికంటే ముఖ్యమైనది ఇదే, ఇది చేసుకోవడంలోనే ఉంటుందన్నమాట. చూసారా ఎంత సువాసన వస్తుందో, గుమగుమలాడుతూ ఉంటుంది ఇది.
అవును,
అంటే నాన్న కొంచెం అన్నం తీసి ఇందులో వెయ్యాలరా. ఇలా శుభ్రంగా వేయి, కొంచెంసేపు దీని మీదే అట్టి పెట్టామనుకో, ఈ వేడికి ఏమవుతుందంటే అన్నానికి బాగా పట్టుకుంటుంది.
ఇది కూడా వేసేద్దామా?
చాలు నాన్న, ఇంకా అన్నం సరిపోతుంది
ఇప్పుడు దాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
తప్పకుండా.
మా సకులందరికీ కూడా ఈరోజు తెలియని విషయాలు ఏమో తెలియజేశారు.
<laughs>
మరి మన నవధాన్య పులిహోర కూడా మనకు రెడీ అయిపోయింది. మన సకులందరికీ కూడా నేను ఒకసారి చెప్తాను.
చెప్పమ్మా.
నవధాన్య పులిహోర రుచి చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. నవధాన్య పులిహోర తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: నవధాన్యాలు, చింతపండు గుజ్జు, పల్లీలు, పచ్చిశనగపప్పు, సాయిమినపప్పు, ఆవాలు, ఇంగువ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, ఆయిల్, ఉప్పు, రైస్. నవధాన్య పులిహోర తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి రైస్ వండుకోవాలి. తర్వాత వేరొక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక పచ్చిశనగపప్పు, సాయిమినపప్పు, ఎండుమిర్చి, పల్లీలు, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి తాలింపు చేసుకోవాలి. తరువాత అందులో చింతపండు గుజ్జు, ఉప్పు వేసి తరువాత ఇంగువ వేసి కొద్దిసేపు వేగనివ్వాలి. తరువాత వేయించిన నవధాన్యాల పొడి వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ముందుగా ఉడికించిన రైస్ను అందులో వేసి బాగా కలిపి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అంతే, నవధాన్య పులిహోర రెడీ. నవధాన్య పులిహోరకు కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా. ఇప్పుడు రుచి చూద్దాం. కల్పవల్లి గారు, చాలా టేస్టీగా ఉంది. మనం రెగ్యులర్గా చేసుకునే పులిహోర లాగా కాకుండా కొంచెం స్పెషల్గా తయారు చేసి చూపించారు ఈరోజు మా సకులందరికీ. ధన్యవాదాలండి.
నేను కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, చాలా సంతోషంగా ఉంది. మరొకసారి ఉగాది శుభాకాంక్షలమ్మా సకులందరికీ.
చూశారు కదా సకులు, కల్పవల్లి గారు చేసి చూపించిన పులిహోర చాలా వెరైటీగా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు మా వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనాలంటే మాకు కాల్ చేయాల్సిన నంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నాకి కాల్ చేసి వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనండి. ఇది ఇవాల్టి వంటల సందడి. రేపు వంటల సందడిలో మరో వెరైటీ ఐటెంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.